అబ్బా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి కాల్టీస్ బానేయ్ ఏమైనా తిండామా ఏయ్ సినిమాకి వెళ్తున్నాం మధ్యలో తింటావు కదా ఈ లోపల తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి థ్యాంక్స్ బేబీ ఏ మొక్కజొన్న పుతులు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్న బాబు బాబు టాకేస్ కదా నేను తీసుకొని ఉరుకొచ్చేస్తా మీరు పోనీ ఎంకి కోసం ఓ కంకి కాకా హౌ మచ్ కంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా

యూ మ్యాన్ ఎంత బాగుంటే ఇంకా అది బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని బేబీ అని ఫిలిస్టర్ చేసింది ఎవట్రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పీపుతావు ఇప్పుడు కూర్చో కూసా బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవు అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళను ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రబాయ్ నీ బిల్డప్ నా బేబి టు అంటరా పెళ్ళికొచ్చి పెళ్లి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంట్రా నువ్వు నాకు పోటీ వస్తావైంది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనా మరిద్దరం కదా రిసెప్షన్ కొందా

పర్లేదండి ఉంచండి ఇంత బరువు మా మీద ఎత్తాము ఐదు లక్షలకే ఎలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటానయ్యా ఏ మాట్లాడు తర్వాత ముందు పోయి చాయ్ పదవుతుంది అంకు ఈ టైంలో చాయ్ ఏంటి ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ ఈ షాపింగ్ లోపడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా ఆ క్లేస్తుంది రెండు నిమిషాలు తయారు చేస్తాను ఆంటీ ఉన్నదే పెట్టండి ఆంటీ రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లలో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు అనుకున్నావా ఏంటి తిను ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే అటు ఇటు చూస్తున్నా గొట్టు కారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గొంతంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారా ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆకలిచుకు వెళ్తారు దాని పిల్లలు ఆ ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు దాన్ని మాటిచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు పెద్దల రెడ్డి వారి ఆఫ్మండే పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది మనమాచని శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులోకి పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద కొత్తు దిగలా నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం కానీ ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళు ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు ఆ కన్నీటికి విలువనిద్దాన్రా అమ్మ మాటల్ని జాన్పించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రి అంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది సంథింగ్ అస్కోండి రాంగ్ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి హలో గదివాలెడ్డి గారు వెళ్ళు నా స్ట్రీట్గా వెళ్ళి తీసుకుంటాం నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట మంచి నీళ్ళు తీసుకొస్తాను వాటర్ వద్దీ ఒకసారి ధరణిని పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందంటే వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేయకుండా శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి అండి నేను వచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందండి నా పేరు ముంబై నుంచి వచ్చాను మీరు ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకు ఇక్కడ దొరికింది డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికి వచ్చి వెళ్ళాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలుస్తుంది ఎందుకు ఇలా చేశారు నన్ను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాను నవ్వుతూనే గొంతు అది కాదమ్మా నా మీద ప్రేమతో చేశారా ప్రేమంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడ్డం కాదు అయినా మీరు తనని నా నుంచి దూరం చేయగలరు కానీ నాలో నుంచి కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ ఉండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికిచ్చి